పెద్దలు, న్యాయశాఖలో పనిచేస్తున్నటువంటి విజయ రాఘవ సార్ గారికి, మరి మన పాఠశాల చైర్మన్ సార్ హర్షవర్ధన్ సార్ గారికి, డైరెక్టర్ సార్ జగన్ సార్కి, మరి కరస్పాండెంట్ నాగమోహన్ సార్, అదేవిధంగా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఔరా, ఈ స్వాతంత్ర వేడుకలు ఎంత రమణీయముగానున్నవి! ఆహా, ఈ ఏర్పాట్లు గావించిన శ్రీ రూపారాజా PCMR పాఠశాల యాజమాన్యం చొరవ కడు ప్రశంసనీయము కదా. ఇంతవరకు ప్రముఖులెల్లరూ స్వాతంత్ర సంగ్రామ చరిత్రను నొక్కి వక్కానించిరి, మన బాధ్యతలను కూడా గుర్తు చేసిరి. ఆనాడు పరాయి పాలనలో పీడనలో మ్రగ్గి మ్రగ్గి ఎక్కెక్కి ఏడ్చిన భరతమాత కన్నీళ్లను తుడిచిన నాటి పరాక్రమ అమరవీరుల రుణం ఎలా తీర్చుకోగలము? వారికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా అవి తృణప్రాయములే కదా. కావున మనమందరూ వారి ఆశయాలను సాధించే మార్గంలో పయనించాలి, పరితపించాలి. ఈ వేడుక కేవలం విద్యాలయాలకే పరిమితం కారాదు. గడప గడపకు, గుండె గుండెకు సంబరం ఇవ్వాలి, చైతన్యం ఇవ్వాలి. అందుకు మనమంతా మహనీయుల త్యాగాలను స్మరిస్తూ సకల సంస్కృతుల సుందర దేశాన్ని, పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను గన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి, మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత గన్న భాగ్యోదయ దేశం నా దేశం అంటూ గొంతెత్తి పాడుదాం, ఎలుగెత్తి చాటుదాం. దేశభక్తిని గుండెల నిండా నింపుకొని పండుగ చేసుకుంటూ బోలో స్వతంత్ర భారత్ మాతాకి జై అంటూ మీ అందరినీ నా భరత జాతిని చూస్తుంటే నా హృదయం ఉప్పొంగి మువ్వన్నెల జెండాకు వందన చందనాలు అర్పించడం నా కర్తవ్యంగా భావిస్తాను. నేటికి 78 వసంతాల స్వేచ్ఛా భారతావనిలో కేవలం ప్రసంగాలకే పరిమితమై పాలనలో అమలు కాని చట్టాలు నేటికి ఉన్నాయంటే నాటి దేశ నాయకులు కన్న కలల స్వరాజ్యం సాధికారత సాధించలేదేమో సింహావలోకనం చేసుకోవాలి.
అనునిత్యం జరుగుతున్న అకృత్యాలతో ఆడబిడ్డల మాన ప్రాణాలకు రక్షణ కరువై కన్నవారు బోరున రోదిస్తుంటే స్వేచ్ఛావాయులు ఎక్కడవని అనిపిస్తుంది. గద్దల్లాంటి పెద్దలు పేదల భూములను కబ్జా చేస్తుంటే, నోటికాడ బువ్వను నేలపాలు చేస్తున్నప్పుడు, కర్షకులు జవానులు కష్టాల్లో కుమిలిపోతున్నప్పుడు ప్రజాస్వామ్యానికి తావెక్కడోననిపిస్తుంది. పైసలుంటే పాపాత్ముడైనా పరమాత్ముడంట, మందిని ముంచునోడే మహాత్ముడంట, దుర్మార్గాలను ఎండగడితే దురాత్ముడంట, వ్యవస్థలకు కూడా స్వేచ్ఛ లేని అవస్థలంట. ఇలాగుంటే కారవా కన్నీళ్లు భరతమాత కంట. అందుకే నా చిన్నారి లోకాన్ని, పెక్కు డిగ్రీలు చేతబట్టుకున్న నా మేధావి లోకాన్ని కోరుతున్నా, ప్రతి భారతీయుడు సొంత లాభం కొంత మానుకొని నీతి నిండుగా, ధర్మం దండిగా, మమత మెండుగా, మంచి మార్గం వైపు మొండిగా నడుద్దాం, నినదిద్దాం, నడిపిద్దాం. అప్పుడే కదా, అప్పుడే కదా భరతమాత గుండెల్లో ప్రజాస్వామ్య ప్రగతి పండుగ. జై హింద్. Thank you.